ఎస్పీ Krishna చైతన్యను ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారు? మాట్లాడామండి, సమాధానం చెప్పండి.
అదే సార్, మన హోమ్ మినిస్టర్ దశకంఠరావు గారు సార్.
చూడండి, ఆర్డర్స్ ఇష్యూ చేసే ముందు మీరైనా ఒకసారి ఆలోచించాలి కదా. కారణం లేకుండా ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ని ట్రాన్స్ఫర్ చేస్తే ప్రజల్లో ఎలాంటి అలజడి వస్తుందో చూశారుగా. ఆర్డర్స్ వెంటనే క్యాన్సిల్ చేయండి.
అలాగే సార్.
బామర్దే, ఓ పని చేస్తావా?
ఏంటి బాయ్యా? ఏంటది?
రేపు పొద్దుగాల ఓ ప్రెస్ కాన్ఫరెన్స్ ఎట్టేసి ఆ ట్రాన్స్ఫర్కి మనకి ఎలాంటి సంబంధము లేదని చెప్పేసి, ఆ తరువాత ఆడు చాలా గొప్పోడని చెప్పేసి ఆడి చేతికి ఓ కితాబిచ్చేసి, నా భాష నీకు అర్థమైందనుకుంటా.
అర్థమైంది కానీ బాయ్యా, ఆ కితాబు ఆడి చేతికి వెళ్ళిపోయే కంటే మన ఊళ్ళో పౌర హక్కుల సంఘపోళ్ళు లేరు, వాళ్ళని ఉసిగొలిపి ఒక సన్మాన సభ ఏర్పాటు చేసి ఆ ఏదికి మీద ఎస్పీ గాని కూర్చోబెట్టి అదే సభకి నువ్వు స్వీప్ గట్టిగా వెళ్ళి జనం ముందు ఆడి మొఖాన ఆడి మూడు మొక్కలు పొగిడేవనుకో, ఆడి పొంగిపోవడం ఖాయం, జనంలో మనకు సింపతి పెరిగిపోవడం ఖాయం, మన పని అయిపోవడం ఖాయం. ఎట్ట ఉంది బాయ్యా? అదేంటి బాయ్యా బిగిసిపోయి మాట్లాడు?
అలాగే చేసేసి.
ఇప్పుడు పూజ్యులు మంత్రివర్యులు దశకంఠరావు గారు superintendent of police Krishna Chaitanya గారికి సన్మానం చేస్తారు.
Krishna చైతన్య జిందాబాద్, Krishna చైతన్య జిందాబాద్, Krishna చైతన్య జిందాబాద్. దశకంఠరావు గారికి, దశకంఠరావు గారికి,
ఎవడ్రా నువ్వు?
పిచ్చయ్య దొరగారికి, పిచ్చయ్య దొరగారికి.
మీ ప్రియతమ మంత్రి గారు ఎస్పీ Krishna చైతన్య గారి గురించి మాట్లాడతారు.
6.5 కోట్ల ప్రజాలోకంలో ఓటున్న 4.5 కోట్ల ప్రజలకు నా నమస్కారం. ప్రజలారా, ఈరోజు సుదినం. సుదినం అంటే మంచిదనం, మంచిదనం అంటే శుభదినం, శుభదినం అంటే ఇదన్నమాట. ఈరోజు మీ అందరికీ తెలుసు అదే అని. ఈరోజు సన్మానం ఎవరికి చేస్తున్నాను? నా పెళ్ళానికి చేసుకుంటున్నానా? నా చెల్లెలికి చేసుకుంటున్నానా? నా తమ్ముడికి చేసుకుంటున్నానా? నా బామర్దికి చేసుకుంటున్నానా? నా అక్కకి చేసుకుంటున్నానా? పోనీ మీకు చేస్తున్నానా? లేదా నేను చేసుకుంటున్నానా? ఎవరికి చేస్తున్నాను? ఒక పోలీస్ ఆఫీసర్కి. ఓ పోలీస్ ఆఫీసర్కి ఓ మినిట్ సన్మానం చేయటం మీరు ఎప్పుడైనా చూశారా? మా ప్రజాస్వామ్య ప్రభుత్వంలోనే సుత్తున్నారు. ఈ దేశంలో ఎక్కడ చూసినా అవినీతి కుప్పలు కుప్పలుగా పెరిగిపోతుంది. నీతి నిజాయితీ ఎవడి పుట్టలో ఎవరి పిట్ట పుడిసినా కనిపించటం లేదు. అలాంటప్పుడు ఒకే ఒక వ్యక్తి, ఒకే ఒక వ్యక్తి కనిపించాడు. అతనే Krishna చైతన్య.
అతను అమావాస్య చీకటిలో చంద్రుడిలాగా, కరెంటు పోయినప్పుడు కొవ్వొత్తిలాగా, వరదలొచ్చి ఊరంతా కొట్టుకుపోతున్నప్పుడు అరటి బొందలాగా అతను ఇంద్రుడు చంద్రుడు. ముఖ్యమంత్రి గారి మీద ప్రతిపక్షాలన్నీ కలిసి ఒక్కుమ్మడిగా వారిని ట్రాన్స్ఫర్ చేయించాలని ఒత్తిడి తీసుకొస్తే జరిగిందా? జరగల. కారణం, వారు వచ్చిన తరువాత ఊరంతా బాగుపడిపోతోళ్ళంతా తగ్గిపోయారు. మహాత్మా గాంధీ గారు చెప్పినట్టు అర్ధరేత్రి పూట ఆడది ఒంటరిగా నడిసిపోయే రోజు కూడా వారే తీసుకొచ్చారు. అసలు ప్రభుత్వాన్ని నడిపేది మేము కాదు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, గెజెటెడ్ ఆఫీసర్లు. వాళ్ళంతా మన Krishna చైతన్యలా ఉంటే నీతి నిజాయితీకి ఢోకాయే ఉండదు. అసలు Krishna చైతన్య లాంటి వాడు రాష్ట్రంలో ఒక్కరుంటే రాష్ట్రం అంతా బాగుపడిపోతుంది, దేశంలో ఒక్కరుంటే దేశమంతా బాగుపడిపోతుంది, ప్రపంచంలో ఒక్కరుంటే ప్రపంచమంతా బాగుపడిపోతుంది. నాకే గాని పవర్స్ ఉంటే వారికి వయసు వచ్చినా సరే ఐపీగా ఐపీఎస్ ఆఫీసర్ లాంటి మన Krishna చైతన్య ఎస్పీగా అదే ఊర్లో పర్మనెంట్గా ఉండాలని ఆర్డర్స్ వేసేవాడిని. వారికి ఆ భగవంతుడు అష్టైశ్వర్య ఆయురారోగ్యములు ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు తనకు జరిగిన సన్మానానికి Krishna చైతన్య గారు సమాధానం చెప్తారు.
ఎందరో పెద్దలు, ఎందరో పూజ్యులు, ఎందరో గౌరవనీయులు, ఎందరో పురప్రముఖులు, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నాకు తెలుసు, సాధారణంగా ఇలాంటి సన్మానాలు రాజకీయ నాయకులకు జరుగుతూ ఉంటాయని, లేదా కవులకు కళాకారులకు జరుగుతూ ఉంటాయి. కానీ ఒక పోలీస్ ఆఫీసర్కి ఇంత పెద్ద సన్మానం జరగటం నా అనుభవంలో ఇదే మొదటిసారి. ఈ సన్మానం వెనుక ఇంతమంది రాజకీయ నాయకులు ఉన్నారంటే ఈ సన్మానం ఎంత గొప్పదో, దీని చరిత్ర ఎంత గొప్పదో నేను చెప్పకుండానే అర్థం చేసుకోగల విజ్ఞత మీ అందరికీ ఉందని నాకు తెలుసు. క్షణం కూడా తీరికలేని పరిస్థితుల్లో ఉండి నా కోసం, నన్ను సన్మానించడం కోసం వారు ఇంత దూరం వచ్చారంటే వారి జీవితంలో ఈ సన్మానానికి ఎంత ప్రాముఖ్యత ఉందో మీకు అర్థమవుతుంది. రాష్ట్రాన్ని పాలించేది మేము కాదు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, గజెటెడ్ ఆఫీసర్లు అన్నారు మన మంత్రి గారు. ఇది అక్షరాల 100కి 100 పాళ్ళు నిజం. అంతేకాదు, దేశంలో అవినీతి, లంచగొండితనం పెరిగిపోయాయి, నీతి నిజాయితీ మచ్చుకైనా కనపడడం లేదు అన్నారు. కానీ ఎందుకు కనపడకుండా పోయింది? అది చెప్పడానికే నేను ఈ వేదికను ఉపయోగించుకుంటున్నాను. పవిత్రమైన గంగా నది ఉన్నత శిఖరాల నుంచి జారి దిగజారి క్రమంగా మురిక్కాలువలోకి ప్రవహించి ఆ పవిత్ర గంగాజలం కలుషితమైపోయినట్లే మహాత్ములతో, నిజమైన ప్రజానేతలతో ప్రారంభమైన రాజకీయ చరిత్ర ఈనాడు ఉన్నత శిఖరాల నుంచి దిగజారి పచ్చి మోసగాళ్లతో, పగటి వేషగాళ్లతో, పరమ స్వార్థపరులతో, నీతి నిజాయితీ తెలియని నికృష్టుల చేతుల్లో పడి కలుషితమైపోయిందని చెప్పడానికి నేను సాహసిస్తున్నాను.
అసలే అవినీతి లంచగొండితనం ఎక్కడుంది? ఈ రాజకీయ నాయకుల నుంచే ఆరంభమైంది. వీళ్ళు ఎలక్షన్లో నిలబడ్డానికి 10 మంది పెద్దల సహాయం కావాలి. ఆ తర్వాత మంత్రులు కావడానికి మరో 10 మంది పెద్దల మద్దతు కావాలి. వీళ్ళు మంత్రులు కావడానికి లక్షలు వెచ్చించిన కొందరు పెద్దలు మేం వెచ్చించిన లక్షలకు ప్రతిఫలం ఏమిటి అని వీళ్ళని నిలదీస్తారు. వాళ్ళు చేసే అన్యాయాలకు అక్రమాలకు ఈ మంత్రులను అడ్డం పెట్టుకుంటారు. గత్యంతరం లేక ఈ మంత్రులు వాళ్ళకేం కావాలో చూడండి అని అధికారులైన మమ్మల్ని శాసిస్తారు. పొరపాటున ఏ అధికారైనా అడ్డుపడితే ట్రాన్స్ఫర్ చేయడానికి ప్రయత్నిస్తారు, లేదా సస్పెండ్ చేస్తారు. ఒకడు తప్పు చేశాడని పట్టుకుని వాడి చేతులకు బేడీలు వేసి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టగానే రాజధాని నుంచి ఫోన్ వస్తుంది, వాడు మనవాడే విడిచిపెట్టండి అని. అప్పుడు అధికారులు ఏం చేస్తారు? ఏం చేయాలి? ఎక్కడో హత్య జరిగిందని ఫోన్ వస్తే వెళ్ళి అసలు హంతకులను పట్టుకుంటే వెంటనే కేసు మూసేయమని ఆదేశాలు వస్తాయి రాజధాని నుంచి. అప్పుడేం చేయాలి? ఎక్కడో ఎందుకు, నా అనుభవమే చెప్తాను. ఓ పెద్దింటి ఆయన కూతురు ఒళ్ళు తెలియని స్థితిలో తప్ప తాగి కారు డ్రైవ్ చేస్తే ఆ కారు కింద పడి 5గురు చనిపోయారు. అప్పుడు ఆ అమ్మాయిని మేము అరెస్ట్ చేస్తే ఆ అమ్మాయిని వదిలేసి అమాయకుడైన కారు డ్రైవర్ మీదకి కేసు నెట్టమని పెద్దల నుంచి నాకు ఫోన్. ఆ ప్రమాదం కల్పించిన వ్యక్తి ఎవరో కాదు, మన పిచ్చయ్య దొరగా ఫోన్ చేసింది గౌరవనీయులైన అమాత్యులు.
Krishna Chaitanya జిందాబాద్, Krishna చైతన్య జిందాబాద్, పోలీస్ డిపార్ట్మెంట్ జిందాబాద్.
ఇప్పుడు చెప్పండి, ఎలా చట్టాన్ని కాపాడడం ఎలా? ధర్మాన్ని పరిరక్షించడం ఎలా? పాపం నన్ను ట్రాన్స్ఫర్ చేయించాలని చూశారు మంత్రి గారు, వారికి వీలు పడలేదు. కారణం మీరు అంటే ప్రజలు. శాసనాల నుంచి చట్టాల నుంచి తప్పించుకున్న ఈ రాజకీయ నాయకులు ప్రజల నుంచి తప్పించుకోలేరని రుజువు చేశారు. గద్దెనెక్కించిన ప్రజలే గద్దె దించగలరని, పూలమాలలు ప్రేమహారతులు కురిపించిన ప్రజలే విశ్వాసం సన్నగిలిన మరుక్షణం రాళ్లవానలు కురిపించగలరని, మంగళహారతులు పాడగలరని అమ్ముడు పోయిన ఈ రాజకీయ నాయకులు గుర్తించాలి. ప్రజాస్వామ్యంలో ప్రజలకు ముసుగు వేసి స్వామ్యాన్ని స్వార్థంగా మలుచుకుని ప్రజాస్వామ్యానికే అర్థం మార్చిన ఈ రాజకీయ నాయకులకు ప్రజలే బుద్ధి చెప్పాలి. అందుకే ప్రజలే ఉద్యమించి ప్రజా జీవితం నుంచి అవినీతిని తొలగించాలని నేను పిలుపునిస్తున్నాను. మేము రాజకీయాల్లో చరిత్ర సృష్టించామని, అవతార పురుషులమని, యుగ పురుషులమని మూర్ఖంగా నమ్మే రాజకీయ నాయకుల్ని నేను హెచ్చరిస్తున్నాను. ఏ విప్లవం వచ్చినా, ఏ మార్పు వచ్చినా, ఏ ప్రభంజనం చెలరేగినా, ఏ చరిత్రను చూసినా అందుకు కారణం ప్రజలేనని, ప్రజలే చరిత్రకు నిర్మాతలని, ప్రజలే ప్రళయ ప్రభంజన కారకులని, ప్రజలే తుది తీర్పునిచ్చే న్యాయమూర్తులని ప్రజలు కళ్ళు తెరచి నిజాలను గమనిస్తే, మోసాలను గ్రహిస్తే, వంచకులను గుర్తిస్తే, మార్పు కోసం ఉద్యమిస్తే ఆ ప్రజా ఆగ్రహ ప్రవాహంలో ప్రస్తుత చరిత్రలు తుడిచిపెట్టుకుపోతాయని హెచ్చరిస్తున్నాను.
నిజంగా ఈ రాష్ట్రం కానీ దేశం కానీ బాగుపడాలంటే నిజాయితీ పరులైన నాలాంటి అధికారులు ఉండటమే కాదు, అవినీతి పరులైన ఈ రాజకీయ నాయకులు పదవుల్లోంచి తొలగిపోవాలి. తొలగిపోవటమే కాదు, శాశ్వతంగా రాజకీయ రంగం నుంచి నిష్క్రమించాలి. అలా నిష్క్రమించని నాడు వాళ్ళని మీరే నిష్క్రమించేటట్టు చెయ్యాలి. జై హింద్.
ఎంత పొగరు కాకపోతే మంత్రి గారు దయదలిచి వాడికి సన్మానానికి ఏర్పాటు చేస్తే ఆ సన్మాన సభలో ఆయన్ని అవమానిస్తాడా?
మామూలు అవమానం కాదయ్యా, పబ్లిక్ అవమానం. మనిషిగా అవమానిస్తే పర్వాలేదు, మంత్రి అవమానించాడు.
మీరంతా అక్కడే పొరపాటు పడుతున్నారు. ఇవాళ మంత్రి గారు పబ్లిక్ గా కనబడ్డారు కాబట్టి ముఖం మీద అనలేడు. ప్రతిరోజు పోలీస్ స్టేషన్ లో కూసే కోతే.
వాడు అవమానించింది మంత్రి గారిని కాదు, ప్రభుత్వాన్ని, ప్రభుత్వ యంత్రాంగాన్ని. ఇది చిన్న విషయం కాదు. మినిస్టర్ గారు గట్టిగా గట్టిగా ఆలోచించవలసిన విషయం.
అవును, ఈ విషయాన్ని గట్టిగా ఆలోచించాల్సిందే.
ఈ Krishna చైతన్య గాడికి ఓ మొగుడున్నాడు. ఆడి పేరు గంగులు. ఆడుండేది వరంగల్లో. ఆడిని ఇక్కడ రమ్మని కబురెడదాం.
ఎక్కడ్రా Krishna చైతన్య? బయటికి రమ్మను.
స్టూపిడ్. వీడికి రేపు పొద్దున వరకు పచ్చి మంచినీళ్ళు కూడా ఇవ్వకండి.
Okay sir.
శభాష్, మనం అనుకున్నట్టుగానే జరిగింది. ఇవాళ రాత్రికి గంగులు లాకప్లో సెటప్ అయిపోవాల. నా భాష మీకు అర్థమైందా?
అదేటి భయ్యా, ఆడు చస్తే మనకేటి వస్తాయి?
బామర్ది, ఒకరిని బతికించాలంటే ఇంకొకడు సావాలి. ఒకరిని ఇక్కడ చంపితే ఇంకొకడు ఎక్కడో చంపకుండానే సత్తాడు. ఇది రాజకీయం. నా భాష మీ అందరికీ అర్థమైపోయింది అనుకుంటాను.
ఏ గొర్రెలైతే ఆన్ని ట్రాన్స్ఫర్ చేయటానికి వీల్లేదన్నారు, ఆ గొర్రెల మందతోనే ఆన్ని సస్పెండ్ చేయాలని పిత్తాను. రేయ్, బోర్డ్స్ అన్ని రెడీయా?
మిస్టర్ Krishna చైతన్య, ఈ లాకప్ హత్యకు నీ సమాధానం ఏమిటి? సారీ, నిన్ను సస్పెండ్ చేస్తున్నాను.